Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మంచి సిఆర్డిఆర్ అప్రూవల్ లేఅవుట్లో ఉన్నమాట. లొకేషన్ చూస్తే కనుక Gudavalli KKR Goutham International School back side ఉన్నామన్నమాట. ఇది హైరా ప్రాజెక్టు. ఇది మనకి హౌసింగ్ ప్రాజెక్ట్ అనమాట. ఇది ఇందులో ఓపెన్ ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌస్, అలాగే ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్. అలాగే మనకి ఈ లొకేషన్ చాలా ప్రైమ్ లొకేషన్. ఎందుకంటే నేషనల్ హైవేకి 400 మీటర్ డిస్టెన్స్లో ఉన్నాం. అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే 6 km డిస్టెన్స్లో, అలాగే హెచ్సిఎల్ మేధా టవర్ టెక్నాలజీ లాంటి కేవలం 6.5 km డిస్టెన్స్లో ఉన్నాం. అలాగే రామవరప్పాడు రింగ్ కానీ 9 km. అలాగే ఇందులో తక్కువ టైంలోనే రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఒకసారి డెవలప్మెంట్ వే చూస్తే కనుక underground drainage, underground electricity, అలాగే ప్రతి ఫ్లాట్కి name board, water tap connection, overhead tank, చుట్టూ కాంపౌండ్ వాల్, 24/7 CC camera surveillance. అలాగే దీంట్లో ఓపెన్ ఫ్లాట్ ఇక్కడ మనకి బ్యాంక్ లోన్ వస్తుందన్నమాట. మనకి గూడవల్లి అనగానే ఎడ్యుకేషన్ హబ్గా బాగా ఐడెంటిఫై చేస్తారు. ఎందుకంటే నారాయణ, చైతన్య మనకు కనపడేవన్నీ ఇది విలేజ్ అనమాట. జక్కుల నక్లం విలేజ్ కనపడేదంతా మనకి హౌసింగ్ అనమాట. ఎందుకంటే దీంట్లో తక్కువ టైంలోనే రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ ప్రాపర్టీ, అలాగే ఈ దీంట్లో ఉన్న ఫ్లాట్ సైజులు కానీ, అసలు హౌసింగ్ ఎన్ని గజాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అలాగే ఓపెన్ ఫ్లాట్ ఎన్ని గజాలు, వివరాల కోసం ఈ డిస్ప్లే ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే తెలియపరుస్తాం. Thank you.